Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి దశరథ మహారాజు కౌసల్యకి పూర్వం తను చేసిన పాపం గురించి చెప్తూ ఉన్నారు. ఒక ముని కుమారుణ్ణి నేను జంతువు అనుకొని శబ్దగ్రహి బాణంతో వేసి చంపడం గురించి, ఆ కథ గురించి చెప్తూ, ఆ మునికుమారుడి యొక్క తల్లిదండ్రులు అంధ మునులైన వాళ్ళ దగ్గరికి వెళ్ళాక జరిగిందేంటో చెప్తున్నాడు. అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు మాట్లాడే మాటలు అవి చూస్తూ నేను భయంతో మాటలు తడబడుతుండగా చాలా కష్టం మీద అణుచుకొని వాళ్ళ కుమారుడి యొక్క మరణాన్ని గురించి చెప్పాను. నేను క్షత్రియుణ్ణి, నన్ను దశరథుడు అని అంటారు. మహాత్ముడగు నీ కొడుకును కాను నేను. పూర్వజన్మలో చేసిన పాపం వల్ల ఇప్పుడు ఈ దుఃఖం వచ్చి పడింది. భగవంతుడా, నేను ఏటిలో నీళ్లు తాగడానికి వచ్చిన దుష్ట జంతువు అనుకొని, ఏనుగు గాని అనుకొని చంపాలనుకొని మరి ధనుర్ధారినై సరయూ నదీ తీరానికి వచ్చాను. అప్పుడు కుండతో నీళ్లల్లో ముంచుతూ ఉండగా వచ్చిన ఆ చప్పుడు విని అది ఏనుగు చేసిన ధ్వని అనుకొని బాణం గురిపెట్టి వేశాను. నేను నది దగ్గరకు వెళ్ళి చూసేటప్పటికీ మునికుమారుడు రొమ్మున బాణం గుచ్చుకొని ప్రాణాలు పోయినట్లు నేల మీద పడి ఉండడం చూశాను. భగవంతుడా, నీవు మహత్యం కలవాడివి. నేను శబ్దాన్ని బట్టి ఏనుగు అనుకుని బాణం వేశాను. దానివల్ల నీ కొడుకు ప్రాణాలు పోయాయి. మరి వేదన సహించలేక బాణం తీసివేయమని నీ కొడుకు కోరాడు. అతడు చెప్పిన ప్రకారం వెంటనే బాణం పీకి పడేశాను. అప్పుడు అతను, మా అమ్మా నాన్న గుడ్డివారు, వారినెవరు పోషిస్తారు అని మీ గురించే దుఃఖపడుతూ గతించారు. మరి నేను అజ్ఞానం వల్ల నీ కుమారుణ్ణి చంపాను. ఇంకేం చెయ్యాలో ఆజ్ఞాపించండి అని నేను ఆ ఋషివన్తో దీనంగా అడిగాను. కానీ నేను చెప్పింది విన్నాడో లేడో, భయంకరమైన ఆ మాటలను మహర్షి భరించలేకపోయి ఆగ్రహాన్ని ఆపుకోలేకపోయాడు. దుఃఖంతో కన్నీళ్లు కారుస్తూ, నిట్టూర్పులు విడుస్తూ చేతులు జోడించి దగ్గరలో ఉన్న నాతో ఇలా చెప్పాడు. ఏమంటే, దశరథ మహారాజా, ఇలాంటి అమంగళం నువ్వే స్వయంగా నాకు చెప్పబట్టి తెలిసింది, బ్రతికిపోయావు. లేకపోయినట్లయితే నీ తల వేయి ముక్కలై ఉండేది.
రాజైన వాడు తెలిసి ఎవరినైనా సరే, అందులో ముఖ్యంగా వానప్రస్థాశ్రమంలో ఉన్నవాణ్ణి చంపితే అతను దేవేంద్రుడైనా సరే తన స్థానం నుండి పతనమైపోతాడు. తపస్సు చేసుకునే బ్రహ్మవేత్త అయిన మునిపై తెలిసి ఆయుధం ప్రయోగించిన వాడి శిరస్సు వెయ్యి ముక్కలవుతుంది. మరి నువ్వు ఈ పని తెలియక చేశావు కాబట్టి బతికిపోయావు. అదే తెలిసి చేసినట్లయితే నీ ఇక్ష్వాకు వంశమే ఈ క్షణంలోనే నశించిపోయేది. ఇక నీవంటే ఎంత మహారాజా, ఇప్పుడు తప్పితే ఇక ఎప్పటికీ నా కొడుకును చూడలేం కదా. కాబట్టి ఇప్పుడే ఆ నెత్తుటిలో పడి పొర్లుతూ కృష్ణాజినం కట్టుకొని అది తొలగిపోయి నేల మీద నిశ్చేష్టుడై పడి ఉన్న నా కుమారుణ్ణి చూడాలని మాకు కోరికగా ఉంది. మమ్మల్ని తక్షణమే అక్కడకు తీసుకొని పో అని ఋషి అనగానే అప్పుడు నేను మహాదుఖంతో వృద్ధులైన ఆ ముని దంపతులు గుడ్డివారు కాబట్టి నేనే వాళ్ళిద్దరినీ తీసుకొని వెళ్ళి మునికుమారుడి కళేబరం వారికి తాకించా. ఆ ముని దంపతులు ఇద్దరూ తమ కొడుకును చేతులతో ఒళ్ళంతా తడుముతూ పెద్ద పెట్టున విలపిస్తూ, కుమారా, నన్ను చూసి నమస్కారం చేయవే, ఏం మాట్లాడవే, ఊరికే నేల మీద పడి ఉన్నావే, నాపై కోపమా నాయనా, నాపై ప్రేమ లేకపోతే నిన్ను చూడకపోతే మానే, అదిగో నీ కన్న తల్లి, ఆమెను ఒక్కసారి చూసి మధురంగా మాట్లాడు, ఆమెను కౌగిలించుకో. ఇక ఈ అర్ధరాత్రి పూట లేచి వేదశాస్త్రాలు మొదలైనవి ఎవరు చదువుతూ ఉంటే నేను వినగలను నాయనా. మనోహరమైన మధురమైన నీ గొంతు ఇక మాకు వినిపించదా? ఇక స్నానం చేసి సంధ్య వార్చుకుంటూ అగ్నిహోత్రం వెలిగించి హోమం చేస్తూ నా దగ్గరలో కూర్చొని నాకు ఇంకెవరు శుశ్రూష చేస్తారు? ఇంకా మాకు ఎవరు నీళ్లలో దొరికే తామరగడ్డలు, మెట్ట భూముల్లో ఉండే చామగడ్డలు, ఇంకా ఫలాలు ఆహారంగా తెచ్చి ఇస్తారు? గుడ్డివాళ్ళైన మమ్మల్ని ఇంకా ఎవరు కర్ర పట్టుకొని నడిపించుకోబోయి భోజనం తినిపిస్తారు అంటూ పరి పరి విధాలుగా పరి పరి రకాలుగా మాట్లాడుతూ విలపిస్తూ వారు అలా కుమారుడి దగ్గర ఏడుస్తూ ఉన్నారనమాట. అండి తర్వాత పాపాత్ముడైన ఈ దశరథుడు చంపటం వల్ల నీ పాపం పోయింది నాయన.
అందువల్ల సత్యబలంతో యుద్ధాలు చేసేవారికి లభించే పుణ్యలోకాలు నీకు లభిస్తాయి. నీవు పరమగతి పొందుతావు చిన్నారి కుమారా. నగరుడు, శైబ్యుడు, దిలీపుడు, జనమేజయుడు, నహుషుడు, మరి దుందుమారుడు ఏ గతికి పోయారో నువ్వు కూడా అదే గతికి పోతావు. సత్పురుషులందరికీ ఎలాంటి గతి కలుగుతుందో వేదాధ్యయనం చేసిన వారికి, తపస్సు చేసిన వారికి, భూదానం చేసిన వారికి, అహితాగ్నికి ఏకపత్నీవ్రతులకు వెయ్యి గోవులు దానమిచ్చిన వాడికి, అలాగే గురువులను పోషించిన వారికి, గంగా యమునా నది సంగమ స్థలాల్లో కల్పపూర్వకంగా దేహత్యాగం చేసిన వారికి ఏ గతి ప్రాప్తిస్తుందో అలాంటి గతి నీకు కూడా ప్రాప్తించుగాక అని ఎన్నో విధాలుగా బాధపడుతూ అతన్ని దీవిస్తూ ఆ విధంగా ఏడుస్తూ ఉన్నారు. కానీ నా కుమారుడైన నిన్ను చంపిన ఈ దశరథ మహారాజు మాత్రం తప్పకుండా దుర్గతి పొందుతాడు అని మునికుమారుడి తండ్రి పదే పదే రోదించాట. అప్పుడు ఆయన భార్యా సమేతుడై కుమారుడికి సంస్కారం చేసి జలతర్పణం మొదలైనవి చేయటం మొదలుపెట్టాట. ధర్మాత్ముడైన ఆ మునికుమారుడు తన పుణ్యకర్మ బలం వల్ల దివ్యరూపం ధరించి దేవేంద్రుడి వెంటరాగా రథం మీద స్వర్గలోకానికి వెళ్ళిపోయాట. మరి ఇంద్రసహితుడైన ఆ మునికుమారుడు వృద్ధులైన తల్లి తండ్రి తండ్రులను కొంత ఊరడిస్తూ అన్నట్ట, నేనిప్పుడు మీకు శుశ్రూష చేస్తూ ఉండడం వల్ల పూజ్యమైన స్థానం పొందాను. ఇక మీరు కూడా త్వరలోనే నా దగ్గరికి వస్తారు అని తల్లిదండ్రులకు చెప్పి ఆ ఋషిపుత్రుడు దివ్య విమానంలో స్వర్గానికి వెళ్ళిపోయాట. అప్పుడు ఇంకా ఆ మునీశ్వరుడు తన భార్యతో కూడి జలతర్పణం విడిచాట. ఆ అక్కడే ఉన్న సమీపంలోనే చేతులు జోడించి నుంచున్న నాతో, దశరథ మహారాజా, నాకు ఒక్కడే కొడుకు, వాణ్ణి బాణంతో కొట్టి చంపి నన్ను పుత్రహీనుణ్ణి చేశావు. కాబట్టి ఇప్పుడే నన్ను కూడా చంపు. నాకు మరణం కంటే వేరే దుఃఖం లేదు. నువ్వు అజ్ఞానంతో పరిశుద్ధ హృదయుడై నాకు పరిశుద్ధ హృదయుడైన నా కుమారుణ్ణి చంపావు కాబట్టి నీకు ఇప్పుడే దుఃఖకరమైన భయంకరమైన శాపం ఇస్తాను. నాకిప్పుడు అంత్యకాలంలో పుత్ర దుఃఖం కలిగించావు కాబట్టి నువ్వు కూడా ఈ విధంగానే పుత్ర దుఃఖంతో మరణించెదవుగాక. క్షత్రియుడవైన నీవు ఒక మునికుమారుడిని తెలియక చంపావు కాబట్టి అందువల్ల నీకు మహాపాపం సంభవించదు. నీవు ప్రాణక్షయకరము భయంకరము అయిన ఈ స్థితి నాకు కల్పించావు కాబట్టి దక్షిణ ఇచ్చినవాడు ఎలాంటి పుణ్యం పొందుతాడో నువ్వు అలాంటి స్థితిని త్వరలోనే పొందుతావు.
అని ఆ మునీశ్వరుడు నాకు శాపం ఇచ్చాడు. అలా ఆ దంపతులిద్దరూ మహాదుఖంగా రోదనం చేస్తూ ఇద్దరూ కలిసి చితిపై ఎక్కి ప్రాణం విడిచేశారు. కౌసల్య, నేను చిన్నతనంలో చేసిన పాపం ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది. అసా అసాధ్యం అయిన అపథ్యం అయిన భోజనం చేసిన తర్వాత రోగం వచ్చినట్లుగా ఆ పాపఫలం వల్లనే ఇప్పుడు ఈ దుఃఖం నాకు ప్రాప్తించింది. ఈ పుత్ర వియోగ దుఃఖం నేను భరించలేను. నేను ప్రాణాలు విడుస్తున్నాను. ఆ ఋషి శాపం ఇప్పుడు నాకు నా అనుభవంలోకి వస్తోంది. కౌసల్య, నాకు కళ్ళు తిరిగి తప్పిపోతున్నాయి. నాకు నీవు నా కళ్ళకు కనిపించటం లేదు. నా ఒళ్ళంతా చక్కగా నిమురు అని దశరథుడు దీనంగా రోదనం చేస్తూ ఇదంతా చెప్పి కౌసల్యతో మళ్ళీ అన్నట్ట, కౌసల్య, నేను దయలేని వాణ్ణయి రాముణ్ణి అడవులకు తరిమేశాను. పాపాత్ముణ్ణైన నాకు ఇలా జరగడం న్యాయంగానే ఉంది. నా ఆజ్ఞకు మారు చెప్పని రాముడు అడవికి వెళ్ళాడే. ధర్మాత్ముడైన రాముడికి ఇలాంటి పని చేయడానికి చెల్లింది కానీ మరెవ్వరూ ఈ పని చేయలేడు. ఎంత దుర్మార్గుడైనా కన్న కొడుకును ఏ తండ్రి వదిలిపెట్టడు కదా. అలా వదిలిపెట్టి అడవికి పంపిన తండ్రిపై ఏ కుమారుడు కోపగించకుండా ఉంటాడు? ఇప్పుడు రాముడిక్కడికి వచ్చి ఒక్కసారి నన్ను తాకితే తప్ప నాకు సంతోషం కలగదు. చనిపోయిన తర్వాత మానవుడు బంధువులనెవ్వరిని చూడలేడు కదా. కౌసల్య, నిన్ను కళ్ళతో చూడలేకుండా ఉన్నా నాకు స్మృతి కూడా తప్పుతూ ఉంది. యమదూతలు త్వరగా రమ్మని నన్ను తొందర పెడుతున్నారు అని ఎన్నో విధాల చెప్పి రాముణ్ణి చూడకుండా ఉండడం వల్ల కలిగే దుఃఖాన్ని కూడా తెలియచేస్తూ, ఇప్పుడు నాకు రుచి, వాసన, స్పర్శ, శబ్దం ఏమీ తెలియట్లా. మరి చ నూనె అయిపోయిన తర్వాత ఆ దీపం ఎలా వెలగదో నా మనస్సు, ఇంద్రియాలు అన్నీ నశించిపోతున్నాయి. ఈ పుత్ర దుఃఖం నన్ను అచేతనం చేస్తుంది. అయ్యో రామా మహాబాహు, నా ప్రియకుమారా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు నాయనా? కౌసల్య, సుమిత్ర, అయ్యయ్యో క్రూరురాలవు, నాకు శత్రువు, కులపాంసనవైన కైకేయి, నేను నశిస్తున్నాను, నశించిపోతున్నాను అని ఆ విధంగా విలపిస్తూ దశరథ మహారాజు కౌసల్య సుమిత్రల సమక్షంలోనే చనిపోయాట. ఆ అర్ధరాత్రి ఇలా దుఃఖంతో పరితపించి దశరథుడు శాశ్వతంగా కన్ను మూసాటండి. దశరథ మహారాజు విలాపం చూసారా ఎంత ఘోరంగా ఉందో. ఎన్ని వేల సంవత్సరాలు పరిపాలించి, ఎన్ని యజ్ఞ యాగాదులు చేసి భ భగవంతుణ్ణి కుమారుడిగా పొంది కూడా ఆ విలాపం చూడండి. ఆయన కథ చాలా దుఃఖం కలుగుతుంది. మరి రేపు ఏం జరిగింది ayodhyaలో అనేది మళ్ళీ మనం కలుసుకున్నప్పుడు చెప్పుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మరి మీ గౌరీ పూర్ణ. బాయ్.